హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో వామాకు బజ్జీ వేసి చూపిస్తానండి. వామాకు ఇలా కోసి చేసుకుని శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకోవాలండి వీటిని. ఇప్పుడు ఇందులో గిన్నెలో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకున్నాం కదండి, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కడుపు నొప్పి సోడా అండి, అది తినే సోడా అంటారు కదా అది. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి ఇందులోని. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుని కలుపుకోవాలండి, మరి పలసగా కలుపుకోకూడదు. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలండి. కొద్దిగా కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి మళ్ళీని. చూడండి పిండి ఇలా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు వాము బజ్జీలు వేసుకుందాం. పక్కన చూడండి ఆయిల్ పెట్టాను నేను, ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ వెలిగించి. కొద్దిగా సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాలండి మనం. సరిపోయినాయండి నేను వేసిన సాల్ట్ అది అంతానే. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయిపోయిందండి, ఇప్పుడు వేసుకోవాలి బజ్జీలు. చూడండి వామ్మకు ఇలా పెట్టుకుని ఇలా అనేస్తే వచ్చేస్తుంది మంచిగానే. అలా వేసుకోవడమేనండి. వామ్మకు ఘాటుగా ఉంటుంది కదండి, అందుకే నేను తక్కువ వేసాను కారం. మనం బాండిల్లో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఒకదాని కూడా అంటుకుపోతాయి. పక్క లేక రెండో పక్కకి తిప్పుకోవాలి ఇలాగా. ఈ వర్షాకాలం బాగా వస్తాయండి వామాకులు. ఈ కొందరికి తెలుసు కొందరికి తెలియదు వామాకు అంటే. నేను చూడండి ఇలా ఉంటాయి వామాకులు. చూడండి వేగిపోయిన ఈ కలర్ వస్తే ఇప్పుడు తీసేసుకోవచ్చు వీటిని. మనం టిష్యూ వేసుకున్న పేపర్లు వేసి ప్లేట్లు వేసేసుకోవాలి. నూనె అంతా ఇలా వాడేసుకుని తీసుకోవాలండి. ఈ వాము బజ్జీలు చాలా బాగుంటాయి టేస్ట్. వాము బజ్జీ తినడం వల్ల మంచిదే అండి. శనగపిండి అనుకుంటాం కానీ లోపల వామాకు ఉంటుంది కదండి, వామాకు వల్ల ఏమవదు. చూడండి చూడండి అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఈ వామాకు మనం ఏదన్నా పప్పు వండుకున్నప్పుడు ఆ పప్పుల్లో కట్టండి కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. అలా వేసుకుంటే మనకు అది కట్ట చేయదు. ఏ పప్పులో అయినా వేసుకోవచ్చు. రెండు ఆకులు గిల్లుకుని మొత్తం అన్నీ అయిపోయినాయండి, తీసేసుకోవాలి. చూడండి వాము బజ్జీలు అన్నీ వేసేసుకున్నాము. ఈ వర్షం వస్తుంది కదండి, మా ఇంట్లో వాము బజ్జీలు చేయి వాము బజ్జీలు చేయన్నారు, ఆకులు ఫ్రెష్గా ఉంటున్నాయి అని. వాము బజ్జీలు ఎలా చేసుకోండి, చాలా బాగుంటాయి.
వామ్ బజ్జీలు రెడీ అయిపోయినాయండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్.